పశ్చిమ దేశాల సంస్థల వనరులు లేదా ప్రత్యామ్నాయ పెట్టుబడుల గమ్యస్థానంగా భారత్ మారిందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. విదేశీ పెట్టుబడుల విషయంలో చైనా కన్నా భారత్ మెరుగ్గా ముందుకెళుతోందని ఐక్యరాజ్య సమితికి చెందిన నిపుణుడు వెల్లడించారు. ఇదే సమయంలో పాశ్చాత్య దేశాలతో పాటు విదేశాల నుంచి చైనాకు పెట్టుబడులు చాలా వరకు తగ్గినట్లు పేర్కొన్నారు.
భారత్ గణనీయమైన ఆర్థిక వృద్ధిని చూస్తోందని ఐక్యరాజ్యసమితి ఆర్థిక సామాజిక వ్యవహారాల విభాగం నిపుణుడు హమీద్ రషీద్ పేర్కొన్నారు. చైనాకు విదేశీ పెట్టుబడులు చాలా తక్కువగా నమోదవుతున్నాయని, ఈ క్రమంలో అనేక పాశ్చాత్య దేశాల సంస్థల పెట్టుబడులకు భారత్ ప్రత్యామ్నాయ గమ్యస్థానంగా మారిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు దేశ వృద్ధిరేటు అంచనాలను సవరించిన నేపథ్యంలో ఐరాస నిపుణుడు ఈ విషయంపై మాట్లాడారు. విదేశాల నుంచి చైనాకు పెట్టుబడులు చాలా వరకు తగ్గాయని, ఇదే సమయంలో విదేశీ పెట్టుబడుల ప్రవాహంతో భారత్ ఎంతో లబ్ధి చెందుతోందని రషీద్ తెలిపారు. పశ్చిమ దేశాల కంపెనీలకు వనరులు లేదా ప్రత్యామ్నాయ పెట్టుబడుల గమ్యస్థానంగా భారత్ మారడం వల్ల దేశానికి లబ్ధి చేకూరుతోందని పేర్కొన్నారు. ప్రపంచ ఆర్థిక పరిస్థితి అంచనాలను రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి తాజా సవరణలను వెల్లడించిన ఆయన, భారత ఆర్థిక వృద్ధి రేటు ఏడు శాతానికి చేరువలో నమోదవుతోందని అంచనా వేశారు. భారత్ వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్ తొమ్మిది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఆరు శాతంగా నమోదు చేసుకుంటుందని అంచనాలు ఉన్నాయి. ప్రభుత్వ పెట్టుబడులు, ప్రైవేటు వినియోగ సామర్థ్యం స్థిరంగా కొనసాగుతుండడం ఇందుకు దోహదం చేస్తుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఔషధ, రసాయన ఎగుమతులు మరింత బలంగా విస్తరిస్తాయని, ద్రవ్యోల్బణం గణనీయంగా తగ్గిందని పేర్కొంటున్నారు. ఇతర దేశాల మాదిరిగా భారత ఆర్థిక స్థితి కృత్రిమంగా కనిపించడం లేదని, స్థిర వృద్ధికి అన్ని వైపులా మద్దతు లభిస్తోందని హమీద్ రషీద్ తెలిపారు. నిజానికి గతేడాది నుంచే ఊపందుకున్న ఈ వృద్ధి క్రమంగా కొనసాగుతోందని వివరించారు. ముడి చమురు ధర విషయంతో పాటు దిగుమతుల కోసం రష్యాతో చేసుకున్న ఏర్పాట్లు భారత్కు ఎంతో దోహదం చేస్తున్నాయని ఐరాస ప్రతినిధి పేర్కొన్నారు. భారత్తో పాటు బ్రెజిల్లోనూ బలమైన వృద్ధిరేటు చూశామన్నారు. చైనా వృద్ధిరేటును ఈ జనవరిలో నాలుగు పాయింట్ ఏడు శాతంగా అంచనా వేయగా, అది తాజాగా స్వల్పంగా పెరిగి నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉండనుందన్నారు. పలు రంగాల్లో పెట్టుబడులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ అక్కడి ప్రాపర్టీ రంగం డ్రాగన్కు గణనీయమైన నష్టాన్ని కలిగిస్తోందన్నారు.